శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి, నా వీడియోలు చాలా ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నా వీడియో చూస్తూ నాకు ఫోన్లు చేస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్నటువంటి స్త్రీలకి పురుషులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మా ఆది ఆస్ట్రాలజీని ఎంతగానో మీరు ఆదరిస్తున్నారు, గౌరవిస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే శుక్రుడు, వీనస్ మీనరాశిలో ఉచ్చ స్థితిలో రాబోతున్నాడు జనవరి నుంచి. జనవరి 28వ తారీఖు నుంచి ఆయన ఎగ్జాల్టేషన్లో ఉండబోతున్నాడు. అంటే జనవరి 28వ తారీఖు నుంచి ఫిబ్రవరి 28వ తారీఖు వరకు కూడా ఆయన శుక్రుడు మీనరాశిలో ఉంటున్నాడు. సో మీనరాశిలో ఉండడం వల్ల 12 రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందర అసలు శుక్రుడు ఇచ్చే యోగాలు ఏంటి, ఆయన ఇచ్చే ఫలితాలు ఏంటి, అసలు శుక్రగ్రహం వల్ల మనం ఏం తెలుసుకోబోతున్నాం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి అండి. వృశ్చిక రాశి వాళ్ళకి సప్తమాధిపత్యం వచ్చిన దోషం, సప్తమాధిపతి కేంద్రాధిపత్యం, సప్తమ స్థానాధిపతి కేంద్రాధిపత్యం వచ్చిన శుభుడు దోషకారకుడు, మంచివాడు కాదు. అలాగే ఆయన పంచమ స్థానంలో ఉండి ఉచ్చ స్థితిలో ఉండి మీనరాశిలో ఉండి రాహుతో కలిసి ఉన్నాడు కాబట్టి శుభ ఫలితాలే ఇస్తాడు ఆయన. పైగా మీ పంచమ స్థానం ఉన్నాడు కాబట్టి పుత్ర సంతాన యోగం ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. సంతానం విషయంలో, పుత్రిక సంతానం విషయంలో కూడా మీకు ఉన్నతంగా రాణించడానికి అవకాశం ఉంది. పుత్ర పుత్రిక సంతాన యోగం ఇస్తాడు శుక్రుడు. అంతేకాదు మీకు యోగాలు కలిగిస్తుంటాడు. సినిమా రంగం, కళారంగంలో బాగా యోగాలు కలిగిస్తుంటాడు. పంచమ స్థానం కాబట్టి కింద జన్మలో చేసిన పుణ్యబలము ఉండడం వలన ప్రేమగా, ఆనందంగా, తృప్తిగా స్త్రీలలో మేటి శ్రేష్ఠుడు అనిపించుకున్నట్టుగా మీరు బాగా ఉంటారు శుక్రుడు ప్రభావం. అవి పంచమ స్థానం బాగున్నారు కాబట్టి కళారంగం ఇందాక చెప్పినట్టుగా కళారంగంలో ఏంటి, సంగీతం కానీ, సాహిత్యం కానీ, నృత్య కళాకారులు కానీ ఏ విధంగా చేసినా మీకు బాగుంటుంది. డబ్బింగ్ ఆర్టిస్టులుగా కానీ చాలా చాలా బాగుంటుందండి మీకు. ముఖ్యంగా మీరు విదేశాలు వెళ్ళి అక్కడ ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరుగుతుంది. పంచమ స్థానం కాబట్టి స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి బాగా రాణింపు ఉంటుందండి. ఎందుకు శుక్ర ప్రభావం ఉంది కాబట్టి స్టాక్ మార్కెట్లో మీకు బాగా రాణించడానికి అవకాశం ఉంది. స్పెక్యులేషన్ బాగుంటుంది. కళారంగంలో కాకుండా ముఖ్యంగా ఈ పదవీలు, మంత్రి పదవులు రావడానికే, మంత్రి పదవులు రావడము, పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి శుభాలు జరగడానికి, వాళ్ళ పదవులు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఉన్నతంగా గౌరవింపడడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. శుక్రుడు చేస్తాడు అలాగా.
సప్తమాధిపతి అయ్యాడు కాబట్టి ముఖ్యంగా కళత్ర స్థానము అదృష్ట స్థానం అంటాం కాబట్టి మంచి భార్యాభర్తలు దొరుకుతారు. అంటే మంచి భర్త మంచి భార్య త్వరగా వివాహం అవడము జరుగుతుందండి మీకు. అలాగే భార్యాభర్తల అనురాగం బాగుంటుంది. వ్యాపార విస్తరణ మీరు బాగా చేసుకుంటారు. వ్యాపారంలో మీకు బాగా విస్తరణ జరగడము, కొత్త కొత్త భాగస్వాములు చేర్చుకోవడము. సప్తమ భావం చాలా బాగుంది. అంటే సప్తమాధిపతి పంచమంలో ఉన్నాడు కాబట్టి యోగాన్ని ఇస్తాడు. కేంద్రాధిపత్యం వచ్చిన వారు కోణంలోనే ఉంటేనే విపరీతమైన రాజయోగ అంటే యోగాన్ని కలిగించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటాం కదా, ఖచ్చితంగా మీకు ఉన్నాయి. అంటే మీకు వివాహ శుభకార్యాలు బాగా జరుగుతాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు బాగా చేసుకుంటారు. మీరు విహారయాత్రలు చేస్తారు. ఆభరణాలు, వాహన యోగము, గృహయోగము, పంటలు బాగా పండడానికి పంటలు బాగా ఉంటాయి, రైతులకు బాగుంటుంది. ఇలాగా సప్తమ పంటలు పూర్తి భావం చూస్తాం కానీ శుక్ర ప్రభావం వల్ల బాగుంటుంది. ఏదేమైనా 12th house lordship కూడా వచ్చిందండి. అయినా ఈ శుక్రుడు మీకు లాభస్థానం కూడా చూస్తాడు. లాభస్థానం చూడడం వలన సంపదలు కలగడానికి అవకాశం ఉందండి. మీ చేస్తున్న వ్యాపారాల ద్వారా, వృత్తి ద్వారా మీకు శుక్రుడు బాగా సౌఖ్యాన్ని కలిగిస్తాడండి. మంచి ఉన్నతమైన అంటే మీకు ఉన్నతమైన వ్యక్తిగా పూజింపబడతారు, గౌరవింపబడతారు. మీకు మీ తల్లిగారు అంటే మీకు ఆడవాళ్ళు ఉన్నటువంటి మీ ఇళ్లలో అంటే ఏంటంటే మీ తల్లిగారు కానీ, మీ అక్కా చెల్లెళ్ళు కానీ, మీ తోబుట్టువులు అంటాం కదా, వాళ్ళందరి విషయంలో మీరు బాగా ప్రేమానురాగాలు ఉంటారు. మీరు వాళ్ళకి సేవ చేసుకుంటూ వాళ్ళకి అభివృద్ధి కలిగిస్తుంటారు. మీ భార్య గారికి కానీ మీ భార్య గారు కూడా మీరు వాళ్ళ మాట వినడము, వాళ్ళకి సేవ చేయడము, వాళ్ళని తృప్తిపరచడం అద్భుతంగా ఉంటుంది. 11వ భావంలో కేతువు ఉన్నప్పటికీ కూడా 11వ భావానికి శుక్రుడు దృష్టి ఉంది కాబట్టి వ్యాపారాల్లో మీరు ఏ వ్యాపారం చేసినా ఆ వ్యాపార వృద్ధి ఉంటుంది. సో ముఖ్యంగా బట్టల వ్యాపారం, బట్టల వ్యాపారం మీకు తెలుసు, ఆ వ్యాపారం బాగా డెవలప్మెంట్స్ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏమైనా ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు లక్ష్మీ అమ్మవారు. లక్ష్మీ అమ్మవారిని పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయనడంలో ఏమాత్రము సందేహం లేదు. శుక్రుడు యాక్చువల్గా శుక్రుడు పరమోచ్చలో ఉచ్చస్థితిలోనే కాకుండా అసలు శుక్రగ్రహము ప్రేమతత్వానికి సంబంధించినటువంటి గ్రహము. అందరి యందు ప్రేమగా ఉండేటి చూసే తత్వము శుక్రుడిది. ప్రేమానురాగాలు చూపించే శుక్రుడు అంటే శుక్రుడు వల్ల ప్రేమానురాగాలు చూపిస్తూ ఉంటారు. అలాగే శుక్రుడు బలంగా ఉన్న వ్యక్తి జాతకంలో ఎప్పుడు కూడా ప్రేమభావం ఉంటుందండి, వాళ్ళకి చాలా బాగుంటారు. అలాగే శుక్రుడు బలంగా ఉన్న జాతకులకు లలిత కళాభిమానులు అవుతారు. అందుకని శుక్రుడు బాగా ఉంటే, శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్న, శుక్రుడు మంచి కేంద్రాల్లో ఉన్న, మంచి బ్రహ్మాండంగా ఉండే వాళ్ళు జనగా లలిత కళాభిమానులు అవుతారు. శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటే ఈ అద్భుతంగా ఉంటుంది. అంతే కదండి, చాలామంది గాయని గాయకులు కూడా శుక్ర ప్రభావం ఉంటుంది. ద్వితీయ శుక్రుడు ఉండడము, అయితే శుక్రుడు ఎగ్జాల్టేషన్ ఉండడము, శుక్రుడు వాళ్ళకి కలిసి రావడము ఆ రాశులకి అద్భుతంగా ఉంటుంది. అలాగే సంగీత విద్వాంసులకి, కవులకి, భక్తులకి, అలాగే ఉన్నత స్థానాల్లో ఉంటే నటీనటులు కూడా శుక్రుడు బలంగా ఉంటాడు. కాబట్టి మీ జాతకాలు చూసుకోండి. ఇటువంటి నేను చెప్పినట్టుగానే లలిత కళాభిమానులకి, అలాగే చాలామంది గాయని గాయకులకి, కవులకి, భక్తులకి, అలాగే ఉన్నత స్థాయి కళాకారులందరూ కూడా శుక్రుడు వెరీ వెరీ స్ట్రాంగ్గా ఉచ్చ స్థితిలో కూడా ఉంటాడనమాట. సో అలాగా శుక్రుడు జనరల్గా మీన లగ్నంలో 27 డిగ్రీలతో పరమోచ్చలో ఉంటాడు. అవునా? అద్భుతమైన ఉంటాడు. అంటే అట్టి వారికి పరమ పవిత్రమైనటువంటి స్థితిలో ఉంటారండి వాళ్ళు. ఎవరికైతే శుక్రుడు కనుక ఇలాగా పరమోచ్చలో ఉండి బాగుంటారో వాళ్ళు మంచి పొజిషన్లో, పవిత్రమైన పొజిషన్లో, మంచి స్థితిలో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్థితిలో ఉంటారు, మంచి స్థితిలో ఉంటారు వాళ్ళు. శుక్రుడు అత్యంత బలీయమైన స్థితిలో ఉన్న వ్యక్తి ఎవరో తెలుసండి? కళాకారులు, కళాకోవిదులైనటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఆయన శుక్రుడు చాలా బలంగా ఉంటాడు అని మనం మ్యాగజైన్స్లో చదివాము, విన్నాం కూడా అండి. శుక్రుడు అనగా బలంగా ఉన్నటువంటి వ్యక్తులకండి శుక్రుడు బాగా బలంగా ఉన్నాడు, మీనరాశిలో ఉండడం, బలంగా స్ట్రాంగ్గా ఉండడము, అలాగే ఉన్నత స్థితిలో ఉచ్చ స్థితిలో ఉన్న వాళ్ళకి అన్న వస్త్రాలకి, ఇళ్ళకి అంటే హౌసెస్ అనమాట, వాహనాలకి లోటు ఉండదు, అంత బాగుంటారండి. అలాగే శుక్రుడు బలమైన వ్యక్తి ఇళ్లలో ఎంతో శుభ్రత, ఎంతో లక్ష్మీ కళ ఉట్టిపడేట్టుగాను వాళ్ళ ఇళ్ళని నీట్గా ఉంచుకోవడానికి అవకాశాలు ఉంటాయండి. శుక్రుడు ఉన్న ఇళ్ళు ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంటాయని అర్థమవుతుంది. మనం అందుకనే అటువంటి వాళ్ళ ఇళ్ళుని, హౌసెస్ని మనం ఎంత దూరమైనా వెళ్ళి చూడాలి, ఆ పవర్ ఎలా ఉంటుంది చూడాలని మనం అనుకుంటూ ఉంటాం. అది ఎంత దూరమైనా మనం వెళ్ళి చూస్తూ ఉంటాం. ఇంకా మనం చెప్పాలంటే ఈ జనరల్గా ఈ శుక్రుడు ప్రభావం ఉన్న వాళ్ళ ఇళ్ళే కాకుండా శుక్ర ప్రభావం చాలా బాగుందంటే వాళ్ళు సుఖభోగాలు కూడా అనుభవిస్తారన్నలో ఏమాత్రం సందేహం లేదండి. శుక్రుడు బలంగా ఉన్నటువంటి పురుషులకు కానీ స్త్రీలకు కానీ వాళ్ళకి ముఖ కవళికల యందు చాలా బాగుంటుందండి. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్, వాళ్ళ యొక్క ముఖ కవళికలు అందంగా ఉండము, ముఖ కవళికలు మీకు అర్థమైంది. అలాగే కంఠధ్వని అండి, వాళ్ళు మాట్లాడే శక్తి, మాట్లాడే మాట తీరు ఎంతో డాంబికంగా అద్భుతంగా ఉండడం జరుగుతుంది. అలాగే నడక నాజుకుతనంగా ఉంటుంది వాళ్ళకి. అలా అంతేకాకుండా ఎంతో హుందాగా ఉండడానికే అవకాశాలు ఉంటాయండి. చాలా శుక్రుడు బలంగా ఉంటే ఇవన్నీ ఉంటాయి. వాళ్ళ వైవాహిక జీవితం కూడా ఎంతో శుభప్రదంగా, ఎంతో ఆనందంగా ఉంటుంది. శుక్రుడు అంత ప్రభావం చూపిస్తాడండి. ఇంకా చెప్పాలంటే కళాకారులందరికీ కూడా శుక్ర ప్రభావం చాలా బాగుంటుందండి. ఈ జనరల్గా తను అంటే మనం ఎవరైతే శుక్రుడు బాగుంటాడో తనను నమ్ముకున్న కళని నమ్ముకున్న వాళ్ళకి శుక్రుడు జనరల్గా ధన సంపదలు ఎక్కువ ఇస్తాడండి. శుక్రుడు బాగుంటే అలాగే పదవులు ఇస్తూ ఉంటాడు. విజయం ఎప్పుడు ఎల్లవెల్ల విజయం పొందే వ్యక్తులుగా మీకు మమ్మల్ని తీర్చిదిద్దుతాడు. శుక్రుడు బలంగా ఉన్నవారు ప్రపంచ ప్రఖ్యాతి కూడా పొందుతారు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అలాగే అందరికి చాలామంది ఉన్నారనుకోండి. శుక్రుడు బలంగా ఉచ్చ స్థితిలో ఎవరికి ఉంటాడో వాళ్ళందరూ కూడా పై గురుడు కూడా కలిసి ఉన్నారు. మీ జాతకంలో గురు శుక్రులు కలిసి మీనరాశిలో ఉన్నారనుకోండి, ఇంకా మీరు చెప్పక్కర్లేదండి. ప్రపంచ ప్రఖ్యాతి, అది లగ్నం కూడా అయి ఉంటే ప్రపంచ ప్రఖ్యాతి అవడానికి, అదే ప్రఖ్యాతమైనటువంటి వ్యక్తిగా, ఒక ఉన్నతమైన వ్యక్తిగా గౌరవపడతారు. అందరికీ మీరు ప్రపంచంలో కాదు కదా, అన్ని చోట్ల మీరు తెలుస్తారు.
సరే సార్. అలాగే విజయ పరంపరలతో ఎప్పుడు ఉంటారు. ప్రపంచ ప్రఖ్యాతమే కాకుండా ఎప్పుడు విజయ పరంపరలతో మీరు ఉంటారు. సరే, శుక్రుడు యొక్క ప్రభావం ఆయన కూడా కళారంగంలో బాగా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడండి ఆయన. అలాగే శుక్రుడి ప్రభావం బాగుందంటే కళారంగమే కాదండి, మంచి వస్త్రాలు ఇవ్వడము, బంగారు ఆభరణాలు ఇవ్వడము, వాహనాలు, అన్న వస్త్రాలు ఎందా చెప్పాను సరా, దేనికి లోటు లేకుండా కాపాడుతూ ఉంటాడు శుక్రుడు. ఇప్పుడు నాజుకుతనంగా ఉంటారు కదా శుక్రుడు అంటే, ఇప్పుడు నాజుకుతనంగా ఉండము, అందంగా కనిపించడం ఉంటుంది కదా. అలాగా శుక్రుడి ప్రభావం వలన లక్ష్మీ కళ ఉంటుందండి. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. అందుకని అమ్మవారు పూజ చేస్తూ ఉంటే బాగుంటుంది అంటారు సరా. శుక్రుడి యొక్క ప్రభావం అంతే చెప్పాను కదా, ఇల్లు మా శుక్రుడు ఎంత దూరమైనా శుక్రుడి ప్రభావం వల్ల ఇల్లు చూడాలని చెప్పి అంటారు సరా. ఆ శుక్ర ప్రభావం వాళ్ళ ఇళ్లలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే మనం ఎంత దూరమైన ఇల్లు చూడాలనిపిస్తుంది కదా, అదనమాట అండి శుక్ర ప్రభావం. పైగా ఈ శుక్రుడు ఎగ్జాల్టేషన్లో జనవరి 28 తారీఖు నుంచి వస్తున్నాడండి. ఆయన ఫిబ్రవరి 28 తారీఖు వరకు కూడా చాలా చాలా బాగుంది. మీనరాశిలో ఉచ్చ స్థితిలో, పరమోచ్చలో కూడా, పరమోచ్చలో కాదు కానీ ఉచ్చ స్థితిలో ఉంటాడు. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.